Praise lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ప్రియులారా, ఈ ప్రత్యేకమైన సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు? ఎందుకు దేవుడు మనల్ని ఎన్నుకున్నాడంటే మనం ఫలించాలని, మన ఫలము నిలిచి ఉండాలని ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. కనుక ఆయనలో మనము ఫలించే వారంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రియులారా, నీవు భౌతికంగా ఫలించాలి, శారీరకంగా ఫలించాలి, ఆత్మీయంగా ఫలించాలి. ఆ విధంగా ఫలించాలంటే మనం ఏం చేయాలనేటువంటి విషయాన్ని దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే అద్భుత రీతిగా దేవుడు వాక్యం ద్వారా మనం కొన్ని లేఖనాలను జ్ఞాపకం చేసుకుంటే ఫలించడానికి తగిన కారణాలు మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొట్టమొదటిగా దేవుడు ఆదికాండంలో ప్రియులారా మనం గమనిస్తే మొదటి అధ్యాయంలో దేవుడు మానవుని సృష్టించినప్పుడు ఆయన అంటాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని అంటాడు. అంటే మనము దేవునిలో ఫలించాలనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. మనల్ని దేవుడు ఎందుకు సృష్టించాడంటే మనం ఫలించడానికే దేవుడు మనల్ని సృష్టించాడు. ఈనాడు అనేకులు ఫలించలేకపోతా ఉన్నారు. కారణం ఏంటంటే దేవునికి భిన్నంగా ప్రవర్తించినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నప్పుడు ఫలించలేమని దేవుని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. మొట్టమొదటగా నీ జీవితంలో నీవు ఫలించాలంటే, నీ జీవితంలో నీవు ఆశీర్వదించబడాలి అంటే మొట్టమొదటి విషయం ఏంటంటే యోహాను సువార్తలో 15వ అధ్యాయంలో అంటాడు, పనికిరాని తీగలన్నీ తీసివేయాలి. అంటే పనికిరాని తీగలంటే ఏంటి? వ్యర్థమైన ఆలోచనలు. మనలో అనేకమైన వ్యర్థమైన ఆలోచనలు ఉంటాయి. ఈనాడు మానవుడు ఫలించలేకపోవటానికి, ఆశీర్వదించబడలేకపోవటానికి గల కారణాలు ఏంటంటే పనికిరానిటువంటి ఆలోచనలు, చెత్త ఆలోచనలు మానవుల్లో అనేకమైనవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందుకనే మరొక చోట బైబిల్ గ్రంథంలో రాస్తూ ఉంటాడు, 24వ కీర్తనలో భక్తుడైన దావీదు రాస్తూ ఉంటాడు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, కపటముగా ప్రమాణం చేయక, నిర్దోషమైన చేతుల్లో శుద్ధ హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వదించబడును అంటాడు. అంటే వ్యర్థమైన దాని అంటే పనికి మాలినది అంటే ఏంటంటే వ్యర్థమైన దానిని, వ్యర్థమైన దాని యందు నీవు మనసు పెట్టకుండా దేవుని మీద నీ మనసుని కేంద్రీకరించాలి. దేవుని మీద నీ దృష్టిని ఉంచగలిగితే, ప్రభు వైపు మనం చూడటానికి మన హృదయాలు ప్రేరేపించబడగలిగితే అద్భుత రీతిగా మన జీవితంలో మనం ఫలభరితమైనటువంటి దేవుని పిల్లలంగా ఉండగలుగుతామని ఈ సమయంలో దేవుని యొక్క లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక అందుకని వ్యర్థమైన దాని యందు మనసు పెట్టద్దు. అందుకని మరొక చోట రాస్తూ ఉంటాడు పరిశుద్ధ గ్రంథంలో.